M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉత్తర కాండ ముప్పై నాలుగో భాగం ఉత్తర కాండ ముప్పై నాలుగో భాగం తెలుసుకుందాం. ముందుగా గణేశ ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. హరి ఓం. ఈరోజు ఉత్తర కాండ ముప్పై నాలుగో భాగం ఉత్తర కాండ ముప్పై నాలుగో భాగం తెలుసుకుందాం. ఇలాగా మదించ మదించిన గజేంద్రుని వంటి వాడు రావణుడు మానవ మానవులందును రాక్షసులందును ఏ పరాక్రమవంతును కూర్చి విన్నను అక్కడికి వెళ్ళి గర్వాంధతతో వారిని యుద్ధమునకు పిలుచుచుండెను. ఇట్లు లోకములందు తిరుగుతూ ఒకనాడు కిష్కింధకు వచ్చి హేమమాలికను ధరించిన వాలిని యుద్ధమునకు పిలిచెను. తారుడును సుగ్రీవుడును తార తండ్రియకు సుషేణుడును వచ్చి రావణునితో ఇట్లండ్రి, ఓ రావణ, నీకు ప్రతివీరుడైన వాలి ఊరలేడు, యుద్ధమునకు ఎవ్వని ఆహ్వానించుతున్నావు? ఓ దశవదన, వాలి తప్ప ఏ వన సంచారి నిన్ను ఎదిరింపగలడు? అతడు సంధ్యవార్చుటకై నాలుగు సముద్రములకు వెళ్ళెను. కొంచెము సేపాకము, అతడు ఇప్పుడే వచ్చును. వారితో యుద్ధము చేయవచ్చిన వారి యొక్క శంఖముల వలె తెల్లనైన ఎముకల ప్రోవులను చూడుము. నీవు అమృతము తాగి వచ్చినను వాలిని చెనకినచో అంతటితో నీవు చచ్చెదవు. సర్వజనులకును ఆశ్చర్యమును కలిగించు వాడును బంగారు మాలికను ధరించిన వాడును అయిన మా వాలితో తలపడితివేని నీవు జీవించి ఉండుట దుర్లభము. కాన చక్కగా ఊరికి వెడలము. కాక చావదలిచినచో వాలి కొరకు వేగముగా వెళ్ళము. అతడిప్పుడు దక్షిణ సముద్ర తీరమున సంధ్యవార్తుటకందు ఆసక్తుడై ప్రజ్వలించు అగ్నితో సమానమైన తేజస్సు గలవాడై భూమిపై కూర్చుని ఉండును అని చెప్పగా ఆ తారుడును వానరేంద్రుని గదిమి వేగముగా పుష్పకమునకి రాక్షసాధిపతి దక్షిణ సముద్రమును చేరపోయి అందొక చోట ప్రకాశించు బంగారు కొండవలె ఉన్నవాడును, ఉదయించుతున్న సూర్యుని వంటి ముఖము కలవాడును, సంధ్యోపాసన గావించుతున్న వాడును ఆయన ఇంద్రపుత్రుని చూచి ఆ రాక్షసరాజు విమానము నుండి దిగను. వేగముగా దిగి తన పాదముల చప్పుడు వినపడకుండా వెళ్ళి ఇంద్రనందనుని తాను తప్పక పట్టదలిచిన వాడై నేర్పుగా వెళుతుండగా వాని దౌర్భాగ్యవశమున ఆ వాలి ఎట్లో అనుకోకుండా ఆ పాపాత్ముని కడగంటితో చూచి తాను ఇటు నటు కదలక ఏమియూ కలత చెందక ఎప్పటి వలె ఉండను. చెవుల పిల్లిని చూచిన సింహం వలన, పామును చూచిన గరుడుని వలన లెక్క చేయక తనను పట్టవచ్చుతున్న రావణుని కూర్చి ఆ వాలి ఇట్లు తలంచను. పాపపు బుద్ధితో వీడు పొంచి నన్ను పట్టతలంచను. బలవంతముగా నేను వీనిని చంకలో ఇరికించుకొని ఆకాశమున తన తొడలు చేతులు వేలాడుతూ గరుడునకు పట్టుబడిన సర్పము వలె బాధపడినట్లు ఆకాశ మార్గమున మూడు సముద్రములందును స్నానము చేయుటకు వెళ్ళుదునని తలంచుతూ ఒక చెవి అతని మీదనే ఉంచి మునులకు తగిన వేద మంత్రమును జపించుతుండను. ఇట్లు ఘనబలులైన ఆ ఇరువురు ఇరువురు ఒకరినొకరు పట్టు ప్రయత్నంతో నుండి వాలికి వాలికి సంజయు ప్రతి మంత్ర జపము కలదంచే అతడు మృగము కాదనియు వాలము గల మనుష్యుడనియు చెప్పబడుతున్నది. ఇట్లు వచ్చుతూ రావణుడు సమీపించిన జాడను వెనుతిరిగి వానరరాజు అతనిని పాదముల ధ్వనిచే గుర్తించను. ఇంత లోపల రాక్షసుడు వానరుని పట్టుటకే చేతులు చాపగా క్రక్కున ఆ బలవంతుడైన ఇంద్రపుత్రుడు పామును గరుత్మంతుడు పట్టు విధముగా తటాలను అట్టిపట్టి గొప్ప దర్పము గల అతడు చంక కింద నొక్కి మహావేగము గలవాడే ఆకాశమునకెగిరి నెత్తురు కాలువ గట్టినట్లు వానిని గిచ్చుచూ వాయువు పెద్ద మేఘముల వలె ఆ మోసగాను లాగుకొని వేగముగా పోవుతుండగా ఇంతలో రావణుని గతిని చూచి అతని మంత్రులు వారిని విడిపించటకే వానరుని వెంటబడగా అతడు ఆకాశ మార్గమున ఉన్న సూర్యుని పోలి ప్రకాశించుచూ వెళ్లుతుండగా అందు అందుకొనజాలక అలసి అతని బాహువుల యొక్క తొడల యొక్క వేగము వలన పుట్టిన గాలిచే ఎగురు కట్టబడిన వారై వెనుకకు తగ్గిరి. ఆ వాలి వెళ్ళని చోట పర్వతములైనను తప్పుకొని మార్గమునిచ్చును. ఇంకా ప్రాణుల మాట చెప్పనేలా పక్షులైనను వెళ్ళజాలని ప్రదేశములందు వెళ్ళుచూ ఇంద్రపుత్రుడు వరుసగా సముద్రములన్నింటి అందును తనను స్వర్గమునందరి దేవతల సంగమములో మెచ్చినట్లు సంధ్యోపాసన చేసెను. రావణుని చంకనడుకొని పడమటి సముద్రమునకు వెళ్ళి సంధ్యవార్చి వేగముగా ఉత్తర సముద్రమునకు రావణుని ఈడ్చుకొంటూ వెళ్ళెను. ఎన్ని వేల ఆమడలో ఆ రాక్షసునితో ఆకాశ మార్గమున వాయ వాలి వాయువు వలె మనస్సు వలె అతి వేగముతో ఉత్తర సముద్రమును విడిచి ఓ రామచంద్ర తూర్పు సముద్రమునకు వెళ్ళి అతడు నియమముతో తన నిష్టను తీర్చి రాక్షసునితో కూడా తిరిగి కిష్కింధ ప్రాంతముననున్న వనమునందు దిగెను. ఆ దశకంఠుని భారముచే శ్రమ చెంది బలవంతులకు ఆ మూర్ఖుని చంక నుండి అచ్చట విడిచెను. ఈ విధముగా విడిచి ఆ రావణుని పక్కకు తిరిగి, ఎప్పుడు వచ్చితవయ్యా ఇక్కడకు, ఏమి పనో, ఎక్కడి నుండి వచ్చితవో అని చిరునవ్వుతో పలకరింపగా రావణుడు విస్మయము చెంది వానరనాథుని చంకలో నలుగురు పాటు నుండి కన్నులలో ప్రాణములుండగా శ్రమచే చూపులు చెలించుతుండగా ఇట్లనెను, ఓ వానరనాథ, నేను రాక్షసరాజును, పొగరుతో నీతో యుద్ధమును కోరి వచ్చితిని, నా మదము అనుగునట్లు నీకు చిక్కితిని, నేను రావణుడను. వానరనాథ, నీవింద్రుని వంటి వాడవు. ఆహాహా, ఏమి నీ బలము, ఆహా ఏమి నీ వేగము, ఆహా ఏమి నీ గాంభీర్యము. ఈ విధమునే జగత్తునందందును చూచి ఎరుగను. నీ వంటి వానిని పశువును ఇవలే నా వంటి వానిని పశువును వలె ఈడ్చుకుని వెళ్ళి నాలుగు సముద్రములందును ముంచి లాగి తెచ్చితివి. వానరుల మన వానరనాథ, మనస్సునందైనను ఏమాత్రము శ్రమ చెందదువు కదా, శ్రమ శ్రమ చెందవు కదా. మనస్సునకును వాయువునకును వెంటాపుత్రుడైన గరుడునకును ఇట్టి వేగము కలదని లోక ప్రసిద్ధము. ఓ వానరనాథ, నీవును అట్టి వాడవు, ఇందు సందేహింప పనిలేదు. నీ వేగమున నీ శౌర్యము విశేషముగా నాకు తెలిసినవి. వానరనాథ, నీతో అగ్నిసాక్షిగా స్నేహమును నేను కోరుతున్నాను. ఓ వానరనాథ, మన కిరువురుకును భార్యలు, పుత్రులు, పురములు, సంపద, రాజ్యములు, భోగములు, వస్త్రములు, సకలమైన ఆహారములు సమాన భాగములు కాగలవు. ఇవన్నీ కూడా సమాన భాగములు అవుతాయి. అగ్నులను రగిలించి ఈ విధముగా వానర రాక్షసరాజు ఇరువురు ఒకరినొకరు ఆలింగనము కావించుకున్నవారై తగు విధముగా చేతిలో చేయి వేసి జగత్తునకు తెలియనట్లు అప్పుడు స్నేహము చేసుకుంది. దేవతా కార్యమును తీర్ప శ్రీరామునకు సహాయపడ వానరులు దేవతలచే సృష్టింపబడిరి. ఈ సమయమునకు విరుద్ధముగా ఇంద్రుని కొడుకే ఇంద్ర విరోధితో చెలిమి చేయుటే కాక శ్రీరామ కార్యమునకు సహాయం చేయగల సుగ్రీవుని హింసింపనించను. కావున వాలి వజ్రుడయ్యను. ఈ అర్థమే సమయే తిష్ట సుగ్రీవ మా వాలి పదమన్వగాహ అను శ్రీరామవాక్యములకు అనుగంతూ కిష్కింధకాండం ఎనిమిదో ఎనిమిది వందల నలభై తొమ్మిదో పద్యం. శ్రీరామ సాహర్యమే తొలుతటి సమయము, రెండవది శ్రీరామ సుగ్రీవ సఖ్యము. అంతటా వానర రాక్షసులు మృగరాజులు గృహమందు ప్రవేశించినట్లు పరిశుద్ధమైన మనస్సులతో చేతితో చేయి పట్టుకుని సంతోషంతో మెల్లిగా కిష్కింధకు వెళ్ళి అతడ ఒక నెల సంతోషముతో చరించి సుగ్రీవుని వల్లనే రాక్షసనాథును ఏమీ కలత లేక ఉండగా అతన్ని మంత్రులు లోకములను బాధింపవెళ్ళుటకు పిలువచ్చిరి. ఆ కర్కశ స్వభావుడకు రావణుడు ఆ రాక్షసుల వెంబడి వెళ్ళెను. ఓ కాకుత్స వంశాభరణ పద్మదళాక్ష, ఈ విధముగా పూర్వ వృత్తాంతము జరిగింది. రావణుని కథను వంటివి వింటివి కదా. వాలి శక్తి విధమును అట్టి బలవంతుడును నీ శరీరముచే అగ్ని అందుబడు మిడతవలే అయ్యను కదా ఓ మహాబలాఢ్య ఓ రామచంద్ర అని ఈ విధముగా చెప్పాడు. దీంతో ముప్పై నాలుగో అధ్యాయం పూర్తయింది. రేపు ముప్పై ఐదో అధ్యాయం తెలుసుకుందాం. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకటేశ్వరరావు.